మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, గత వారం నుంచి ఇప్పటి వరకు మీ కుటుంబాల్లో ఆరోగ్యమును, నెమ్మదిని, సంతోషాన్ని మీరు ప్రార్థనలో మోకరించి అడిగిన ప్రతిదీ దేవుడు మీకు ఇస్తూ మమ్మల్ని, సంఘాన్ని కృపతో జ్ఞాపకం చేసుకొని మాకు కూడా సమస్తం ఇచ్చి పోషించి భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు, ఎన్నో ఉపకారాలు చేసి ఊపిరిని, జీవాన్ని, మన కుటుంబంలో సంతోషాన్ని ఇచ్చి మళ్ళా ఈ వారంలో దేవుని మాటలు వినగలిగే భాగ్యం దేవుడు మనకిచ్చినందుకు మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో మన తండ్రి అయిన దేవుడికి శిరసు వంచి వందనాలు తెలియజేసుకుంటూ, చీమగలిగిన దేవుని పిల్లరా, ఇవాళ మనం మంచి మాటలు ధ్యానం చేసుకుందాం. ఆత్మీయ మాటలు ధ్యానం చేసుకోపోయాము, చిన్న ప్రార్థన చేసుకొని ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధుడా, చీమగలిగిన మా పరలోకపు తండ్రి, నైనా నీ కృప కలిగిన నామములో వందనాలు తండ్రి. మా ప్రభా రక్షకుడా నీ వందనాలు, పరిశుద్ధుడా నీకు స్తోత్రాలు చెల్లించుకుంటాము నాయన. గత వారం నుంచి ఇప్పటి వరకు తండ్రి లైవ్ ద్వారా చూస్తున్న నీ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకున్నావు, మమ్మల్ని సంఘాన్ని జ్ఞాపకం చేసుకున్నావు, భూమి మీద ఉన్న ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకొని ఎన్నో ఉపకారాలు మేలులు చేసిన దేవానికి వందనాలు తెలియచేసుకుంటూ తండ్రి, ఆ విషయం ఆరోగ్యాన్ని ఇచ్చి కాపాడిన తండ్రిని వందనాలు చెల్లించుకుంటూ నాయన, ఈ దినం కొద్ది మాట మేము ధ్యానించుకోపోయే ముందు మాకు వినగలిగే చెవిని, గ్రహించగలిగే హృదయాన్ని దయచేసి వాక్యానుసారంగా మేము బ్రతికితే అపవాది మా యొద్ద నుంచి పారిపోతాడయ్యా. శోధనలు, వ్యాధులు ఏమి సంభవించినా నీ శక్తి, నీ కృప మాకు తోడుగా ఉండి రక్షణ కంచె వేసి మమ్మల్ని కాపాడుతామని మేము నమ్ముతున్నాం తండ్రి. అట్టి నమ్మకంలో గత వారం నుంచి ఇప్పటి వరకు మమ్మల్ని చల్లగా కాపాడినందుకు వందనాలు చెల్లించుకుంటూ కొద్ది మాటలు ధ్యానం చేయబోతున్నాగా చెబుతున్నా నన్ను పరిశుద్ధాత్మతో నింపి మీరు పిల్లలతో మాట్లాడమని, మీ పిల్లలు విన్న మాటల ప్రకారం బ్రతకడానికి కృప చూపి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. జయము కలిగిన దేవుని పిల్లలు, ఈరోజు మన మంచి మాటలు మనం ధ్యానం చేసుకున్నాం. ధ్యానం చేసుకోబోయే ముందు మీరందరూ కూడా పెళ్లి కానోళ్ళైతే వినండి, పెళ్ళయి పిల్లలున్నోళ్ళైతే ఇంకా జాగ్రత్తగా వినండి. దేవుని పిల్లరా, మనం చూడగలిగితే గర్భఫలం అనేది లేదా పిల్లలు అనేది లేక సంతానం అనేది భూమి మీద ఒకళ్ళు ఇచ్చేది కాదు. తల్లిదండ్రులు మనకి ఆస్తుల్ని ఇస్తారు, మంట్లాని బంగారాన్ని ఇస్తాడు. అలాగనే భర్త అయినా బంగారం, డబ్బులు, బిల్డింగ్లు ఇవ్వగలడు. ఎన్ని ఇచ్చినా కొరత అనేది ఒకటి ఉంటుంది మన జీవితంలో. అదేంటో తెలుసా? బిడ్డలు. బిడ్డలు అనేది యెహోవా ఇచ్చు బహుమానం, అంటే దేవుడిచ్చు బహుమానం. ఈ దేవుడిచ్చిన బహుమానాన్ని తన్ మా బహుమానాన్ని ఎలా పెంచుతున్నావు?
నీ పెంపకంలో ఎలా ఉందా బహుమానం, అంటే ఆ బిడ్డలు ఎలా ఉన్నాడు అని ఈరోజు జీవగ్రంథంలో కొద్ది మాటను బట్టి మనం ధ్యానం చేసుకుందాం. దేవుని పిల్లల, మన పిల్లల్ని మనం అలా పెంచగలిగితే ధన్యులమే. ఒకరు పెంచలేకపోతే పెంచే విధంగా మనం మారుతాం. దేవుని పిల్లల, చూడగలిగితే సామెతల గ్రంథము ఇరవై రెండో అధ్యాయం ఆరో వచనంలో ఒక మంచి మాట రాయబడింది, చూద్దాం. బాలుడు నడవవలసిన త్రోవ వారికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు అని రాయబడ్డాడు. ఇక్కడ ఒక మాట రాయబడింది, బాలుడు నడవవలసిన త్రోవని వారికి నేర్పుము అంటే నేర్పుము అన్నాడు. మనం చూడగలిగితే ఈ నేర్పుము అనే మాటకు వస్తే దేవుని పిల్లరా, పిల్లలకి అమ్మా అని నేర్పుతాం, నానా అని మన పిలవమని నేర్పుతాం, అత్త అని పిలవని నేర్పుతాం. అంటే ప్రతిదీ చిన్న పిల్లలకి మనం నేర్ నేర్పిస్తూ ఉంటాం దేవుని పిల్లరా. ఈ మధ్య మేము వేరే ప్రాంతంలో, మేము నెల్లూరు జిల్లాలో ప్రాంతంలో మందిరం కడతాడు సువార్త ప్రకటిస్తున్నప్పుడు ఒక పాప ఉంది. వాళ్ళ ఇంట్లో పాటలు పాడుతా వాళ్ళ అమ్మ వాళ్ళకు వాక్యం చెప్తా ఉంటా. ఆ పాప ప్రభు అను అన్నామనుకో, అమ్మాయి టక్ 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 సప్పట్లు కొట్టిద్ది. నన్ను ఎక్కడ చూసి నా పిల్ల కొట్టడం ఏంటంటే సప్పట్లు కొట్టిద్ది అనమాట. మంది ప్రభు అన్నం అంటే ఇలా ఇలా చేతులు ఊపుతూ చప్పట్లు కొట్టిద్ది. అంటే ఆ పిల్లకి అర్థమైంది ఏంటంటే ప్రభువ అంటే ఆ మాట ఏం ద్వారానే వచ్చింది కనుక ప్రభువా అని అన్నప్పుడు నేను చప్పట్లు కొట్టాలని. చిన్న పిల్లండి, ఎంతంటే సంవత్సరం వెళ్ళిపోయిందంతే, ఒక బాగా నవ్వుకుంటూ చప్పట్లు కొట్టింది. ప్రభు అనగానే చప్పట్లు కొడుతూ ఉంటుంది అన్నమాట. నిజంగా ఆ మాట చూసినప్పుడు చాలా ఆశ్చర్యం వేసింది. బైబిల్లో ప్రతి మాట కూడా చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది దేవుని పిల్లారా. అందుకనే నడవవలసిన త్రోవను వారికి నేర్పుము, వాడు పెద్దయినా కూడా దాని నుంచి అసలు తొలగిపోయే అవకాశమే ఉండదు అని చెప్పేసి దేవుడు మనకి చక్కగా ఈ మాటలు చెప్పడం జరిగింది. త్రోవ అన్నాడు. నిజంగా నడవవలసిన త్రోవను నేర్పుము అనే మాటకి అసలు ఆ నడవవలసిన త్రోవన ఎవరన్నా నేర్పారా? పోనీ నేర్పితే ఆ పిల్లలు అలా నడుచుకున్నారా అని మనం చూడగలిగితే దేవుని పిల్లరా, మనకు పూర్వము బ్రతికిన, పూర్వము జీవించిన మనందరికీ ఒక విశ్వాసులకు తండ్రి అని చెప్పుకోవచ్చు, విశ్వాలు విశ్వాసానికి మూల పురుషుడు అని చెప్పుకోవచ్చు దేవుని పిల్లరా. మరి ఆ విశ్వాసానికి మూల పురుషుడు ఉంటే నీ మూలాన భూలోక వంశాలన్నీ కూడా ఆశీర్వదింపబడతాయి అని చెప్పబడ్డ ఒక వ్యక్తి దగ్గరికి మనం వెళ్ళి చూడగలిగితే నీ వలన భూలోక వంశాలన్నీ ఆశీర్వదింపబడతాయని చెప్పి వాగ్దానం పొందిన అబ్రహాం గారి దగ్గరికి మనం వెళితే అసలు ఆయన కుమారుణ్ణి ఆయన ఎలా పెంచాడు?
ఆ మార్గంలో ఎలా నడిపించగలిగాడు? నిజంగా చిన్నతనం నుంచే ఆ మార్గం అన్నాడు. ఇంతకీ ఏంటి ఆ మార్గము, ఆ మార్గంలో ఎలా నడిపించాలా ఏంటి అని మనం చూడగలిగితే ఏమి పిల్లరా, ఒకసారి ఆది కాండము ఇరవై రెండో అధ్యాయంలో మనం చూడగలిగితే దేవుని పిల్లరా, అబ్రహాంకు లేక లేక పుట్టిన కుమారుడు అంటే దగ్గర దగ్గర వంద సంవత్సరాలకు పిల్లల్ని ఇస్తాను ఇస్తాను ఇస్తానని బాగా వెయిట్ చేయించి వంద సంవత్సరాల తర్వాత ఒక ముసలితనంలో ఒక కుమారుని ఇచ్చాడు. ఆ కుమారుని చాలా అద్భుతంగా పెంచుకుంటూ నిజంగా మూడు వందల మంది పనోళ్ళు ఉన్నారు అతని దగ్గర అంటే యుద్ధం చేయగలిగిన వారు మూడు వందల మంది పనోళ్ళుంటే వారి భార్యలేంది, పిల్లలేంటి, తల్లిదండ్రులేంది, ఒక ఊరు సరిపోనంత సరిపోయేంత జనం అక్కడ ఆయన దగ్గర ఉన్నారు. ఒక్కడ లేక లేక కుమారుడు పుడితే ఎంత అద్భుతంగా పెంచుంటాడండి, ఎంత గొప్పగా పెంచుంటాడండి. నిజంగా మనం చూడగలిగితే అతనికి మరి అంత గొప్పగా పెరుగుతున్న పిల్లోళ్ళు ఎంత గర్వం ఉండాలో, ఎంత అహంకారం ఉండాలో, అంతమంది మధ్యలో పెరుగుతున్నప్పుడు ఎంత చెడ్డగా పెరుగుండాలో మీరు ఆలోచించండి దేవుని పిల్లారా. కానీ అంత సమృద్ధి కలిగి అంతమంది మధ్యలో ఆ బాబు పెరుగుతున్న ఆ వ్యక్తిని పెంచుతున్న తండ్రి ఆ మార్గం చిన్నతనం నుంచి దైవ మార్గంలో నడిపించమని చెప్పిన ఆ మాటకి తగినట్టు అబ్రహాము గారు ఇస్సాకును పెంచాడు అనుకో అని చెప్పడంలో గుండె మీద ధైర్యంగా మనం చెప్పొచ్చు దేవుని పిల్లారా. ఇక్కడ మనం చూడగలిగితే దేవుడు అబ్రహాము కుమారుడు అబ్రహాము మధ్యనున్న ఆ బంధాన్ని, ఆ ప్రేమను చూసినప్పుడు మనకు కూడా అనిపించింది, దేవుడికైనా ఒకళ్ళు ఈర్ష్య వచ్చిందేమో. మనం కూడా సాధారణంగా చూడండి, ఇద్దరు వ్యక్తులు మనకు బాగా దగ్గరగా ఉన్నప్పుడు ఇద్దరిని పెలుగు మనం మాట్లాడుకుంటూ ఒక వ్యక్తి మీద మనం ఎక్కువ ఆసక్తి చూసినప్పుడు ఒకడు వ్యక్తి ఏమనుకుంటుంటే నా మీద ఏదో ప్రేమ తగ్గినట్టు ఈవిడికి ఎక్కువ ఆమెతోనే మాట్లాడుతుంది, ఎక్కువ ఆమెతోనే నవ్వుతుంది అని చెప్పేసి తెలియకుండానే కొంచెం మనలో ఒక ఆలోచన వస్తుంది. నిజంగా అబ్రహాం అబ్రహాం గారు కుమారుని చూసినప్పుడు దేవుడికి మరి సందేహం వచ్చిందో లేదో మనకైతే తెలియదు, కానీ అస్సలు అబ్రహాముని పరిశోధన చేయాలనుకున్నాడండి. నిజంగా దేవుడు కూడా ఒక్కోసారి ఆయన చేసే పనులు చూస్తుంటే అద్భుతంగా నవ్వొస్తుంటది మనకి, అద్భుతంగా ఆశ్చర్యం వేస్తుంటది. నేను అబ్రహామును పరిశోధన చేయాలనుకోని అని అబ్రహాం అంటే ఆ చెప్పును నాయన అన్నాడు. వీడికి ఇంతకీ నేను ఎక్కువ, పిల్లోడు ఎక్కువ, చూద్దాం ఏం చెప్తాడు చూద్దాం అని అనుకొని ఒక్క మాట అన్నాడు. అప్పుడు ఆయన అప్పుడు ఆయన నీకు ఒక్కడు వాగ్దాన పుత్రుడు ఒక్కడు, భూలోక వంశాలన్నీ అతని మూలముగా ఆశీర్వదింపబడాలా, నీకు ఒక్కడు, నీకు ఒక్కడై ఉన్న కుమారుణ్ణి కుమారుని ఇస్సాకును తీసుకొని, నువ్వు ప్రేమించు ఇస్సాకును తీసుకొని మోరియా దేశానికి వెళ్ళి నేను చూయించే పర్వతం మీదకెళ్ళి నువ్వు ఆయనని బలి అన్నాడు. నిజంగా దేవుని పిల్లరా, ఆ మాట చెప్పంగానే అబ్రహాము, నీకంటే నాకు ఎక్కువేముందయ్యా, నీకంటే నాకు ఎక్కువ అనేది భూమి మీద ఏమీ లేదయ్యా, నీకంటే నాకు ఎక్కువైనది లేదు, నీకు నాకు మధ్య చిన్న గాలి కూడా మన మధ్యన జ్వరపడనంటే ప్రేమ అయ్యా నీదు నాకు మధ్య అని చెప్పి సరేనయ్యా అని బాబును తీసుకొని మోరియా దేశంలోని ఈ మూడు రోజులు ప్రయాణం ప్రయాణం చేసి అదే అక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళిన తర్వాత అండి ఆ కింద భాగాన్ని మీరు చదువుకుంటుంటే ఆ బాబుని తీసుకెళ్ళినప్పుడు గాడిదలు గంత కోసుకొని బాబుని తీసుకెళ్ళినప్పుడు పనివారందరినీ కింద వదిలేస్తాడు. తర్వాత ఇస్సాకు మీద కట్టెలు, అంటే ఏ దహన బలి ఇవ్వటానికి ఏ కట్టెలైతే తీసుకుని బయలుదేరారు ఏమండి, తన ఇస్సాకుని ఇస్సాకును బలి ఇచ్చే ఏమండి, ఇస్సాకును దహన దహన బలి ఇవ్వాలి కదా, ఆ బలికి కట్టెలు ఎవరు మోసుకెళ్తున్నాడు? ఇసాకే మోసుకెళ్తున్నాడు. నిజంగా ఇది చూస్తుంటే మనకి ఎంత ఆశ్చర్యం వేసిద్దండి. ఇసాకే తన తన బలి అవ్వబోయే ఆ కట్టెలను ఇసాకే మోసుకుని వెళ్తున్నాడండి. ఏసుకి మోసుకొని వెళ్ళిపోతూ నిజంగా అంటున్నాడు, నాన్న అన్ని బాగుంది, కట్టెలు ఎత్తుకెళ్తున్నాం, కత్తుంది మన దగ్గర, ఇది ఇది కూడా ఉంది కదా, గొర్రెపిల్లేదు నాన్న అంటే దేవుడే చూసుకుంటాడులే నాయన, అక్కడికి వెళ్తే మన బాధ్యత అన్నాడు. సరే అక్కడికి వెళ్ళాక మరి దహన బలి ఇవ్వాలంటే ఏం కావాలా, రాళ్ళు వరుసగా పేరవాలా, దానికి ఏ రాయి అంటే రాయి పెట్టడానికి వీల్లేదు కదా, తగిన రాయి పెట్టాలా. ఇప్పుడు ఆ దహన బలికి బలిపీఠం కట్టడానికి ముందుకు రాళ్ళను కూడా మోసుకొస్తున్నాడండి ఇస్సాకు చూడగలిగితే. ఇప్పుడు దహన బలికి రాళ్ళను తీసుకొచ్చి తండ్రికి అందిస్తున్నాడు దహన బలి కట్టమని. నిజంగా దహన బలిని నిజంగా రాళ్లతో కట్టిన తర్వాత ఏమండి, చక్కగా ఒక మనిషిని పడుకోబెట్టాలంటే చక్కగా కట్ చేసి ఏమంటే పుల్లలని చక్కగా కట్ చేసి దహన బలి ఏర్పరిచాడు. దహన బలి ఏర్పరిచాక ఇస్సాకును చక్కగా కాళ్ళు చేతులు కట్టేసి పండుకోబెట్టినప్పుడు అప్పటికి ఇస్సాకు అర్థమైందంటే, నన్నే దేవుడు దహన బలిగా అడిగాడా, నిజంగా నేను ఎంత అదృష్టవంతుడని పడుకున్నాడండి. ఏంటండి ఆ పెంపకము?
ఏంటి అంటే ఆ పెంపకం మనం చూస్తే ఆశ్చర్యం వేసిద్దండి, మతిపోయిద్దండి తండ్రి. అందుకని బాలుడు నడవవలసిన త్రోవను వాడికి నేర్పుము, నేర్పుము. నువ్వు ఏది చెప్పినా దైవ కార్యక్రమంలో వాడు వినగలగాల, వాడు వినగలగాల, నడవగలగాల. ఇవాళ సంఘంలో దేవుని పిల్లరా, ఒక విశ్వాసి నిజంగా ఒక దైవజనుడుగా నువ్వు చెప్తున్న మాట అలా వినగలుగుతుందా? అలా నడుచుకోగలుగుతున్నారా? అసలు అలా పాటించగలుగుతున్నారా? దేవుని పిల్లారా మీరు వినండి. దహన బలిగా ఒక వ్యక్తి అవ్వాలంటే నిజంగా ఇస్సాకు తనకు దహన బలులు ఈబోయే ఎండిపోయిన కట్టెలను మరి మోసుకొని కొండ మీదకి రావటం జరిగింది. దేవుని పిల్లరా, అతని చేతితోనే మరి అతను బలైపోతున్నాడు కదా, రాళ్ళు బలిపీఠానికి తీసుకొచ్చి తండ్రికి అందించినట్టుగా మనం చూడుతున్నాం. మరి దహన బలికి రాళ్ళు చక్కగా కట్టినప్పుడు పొలలన్నీ వరుసగా తీసి దహన బలికి సిద్ధం చేశాడు. ఈ దహన బలికి సిద్ధం చేశాక ఆయన్నే పనుకోబెట్టి చివరికి కత్తెత్తిన తర్వాత ఏమన్నాడు తెలుసా? తండ్రి, ఆ గొర్రెని నేనేనా అని. నిజంగా నీకేమన్నా మతిపోయిందా? నన్ను పనుకోబెట్టడం ఏంటి, నన్ను నరకటం ఏంటి, నన్ను చంపేయటం ఏంటని నిజంగా పారిపోతారు దేవుని పిల్లలు. పిల్లలైతే పారిపోతారు, దొరకను కూడా దొరకరు. కానీ ఇస్సాకు కాముగా కళ్ళు మీద పనుకున్నాడు అంటే దేవుని పిల్లారా ఎంత మంచి పెంపకం అండి ఆ పెంపకం. బాలుడు నడవవలసిన త్రోవను వాడికి నేర్పుము. నా తండ్రి దేవుడు దేవుడు అంటూ ఎలా బ్రతికాడో ఆ దేవుడి కోసం నేను బలైపోవటమే మేలు, దానికంటే నాకు ఇంక ఏమీ లేదు, నా తండ్రి మాట కంటే ఇంక నాకేం లేదని పొలం మీద అలా పనుకున్నాడు దేవుని పిల్లారా. అప్పుడు కత్తెత్తినప్పుడు దేవుడు ఏమంటాడు తెలుసా? అప్పుడు ఆయన ఆ చిన్నవాని మీద నువ్వు చెయ్యొద్దు, నువ్వు మంచి పెంపకాన్ని పెంచావు, దాంట్లో ఇంకా నీకు ఇంత ధనము కలిగి ఉన్నా, ఇంతమంది పనివారు కలిగి ఉన్నా, ఇంత స్థితి నీకు కలిగి ఉన్నా నీ పెంపకము చాలా మంచిగా ఉంది. ఎందుకంటే నిజంగా తన బలికే తను కట్లు మోసుకొచ్చాడు, తన బలికే తను రాళ్ళు సిద్ధం చేశాడు. తిరిగి అదే బలిపీఠం మీద తన ప్రాణాన్ని అర్పించడానికి కూడా ఇదిగో ఇస్సాకు పనుకున్నాడు కనుక ఆ చిన్నవాణి మీద నువ్వు చేయి వేయొద్దు అబ్రహాం, వేయొద్దు చిన్నవాణ్ణి. నీకు ఒక్కడైనా నీ కొడుకుని ఎనుది నాకు వెని నాకు ఇవ్వటానికి నువ్వెనుదీయలేదు, నీ కోసము వాడు కూడా బలైపోవడానికి కూడా ఎనుదీయలే. నిజంగా మీ ఇద్దరు ప్రేమను చూసినప్పుడు నాకు నిజంగా ఎంత ఆశ్చర్యము.
ఎంత అద్భుతం మీ ఇద్దరు ప్రేమ. ఏమండి, దేవుని అబ్రహాము గారు ఎంత ప్రేమిస్తున్నాడో నిజంగా ఇస్సాకు తన తండ్రి మాటని అంత ప్రేమిస్తున్నాడు దేవుని పిల్లారా. ఆ బంధాలు చూడండి, నడవటం అనేది చాలా కష్టంతో కూడిన పని దేవుని పిల్లారా. అందుకని వాడికి నేర్పించడం అనేది కూడా చూడు, నా తండ్రి దేవుడు చెప్పిన మాట తూచ తప్పకుండా పాటిస్తాడు, అంత బంధము కలిగి ఉన్నాడు. నా తండ్రి దైవ మార్గంలో నడుస్తున్నాడు కనుక ఆయన చెప్పిన మాట కూడా నేను తూచ తప్పకుండా పాటించాలని ఇస్సాకు అలాగనే ఒక బందీగా పుల్లల మీద పండుకున్నప్పుడు అబ్రహాము కత్తెత్తినప్పుడు, అబ్రహాము ఆ చిన్నవాని మీద నువ్వు చేయి వెయ్యొద్దు, నీకు అసలు ఒక్కడై ఉన్నవాడిని నాకు బలైవటానికి నువ్వు వెనుక తీయలేదు, వాడు బలైపోవటానికి కూడా వెనుక తీయలేదు. దీని వలన నువ్వు దేవునికి భయపడువాడువని అందువలన నాకు కనపడుతుందని చెప్పేసి నిజంగా అబ్రహామును దేవుని పిల్లారా నిజంగా ఆశీర్వదించినట్టుగా మనం చూడగలుగుతాం. తిరిగి తండ్రి కొడుకు ఇద్దరు కూడా చక్కగా సంతోషంగా ఇంటికి వెళ్ళిపోయారు దేవుని పిల్లారా. అందుకనే మరి ఇస్సాకు కూడా తన జీవిత కాలంలో కూడా దేవుని పిల్లారా ఇస్సాకు అనే మాటకు ప్రశాంతత అనే మాట మనం చూస్తాం. కీర్తన గ్రంథంలో మాట్లాడుతూ నిజంగా నూట నూట పంతొమ్మిదో కీర్తన తొమ్మిదో వచనంలో ఒక మాట మాట్లాడుతూ, యవనస్తుడు దేని చేత తన నడతను శుద్ధి చేసుకునగలడు, నీ వాక్యమును జాగ్రత్తగా చూసుకున్నట్టు వలనే కదా అన్నాడు. అంటే ఒక యవ్వన కాలం వచ్చిన తన తండ్రి ఒక భార్యని సిద్ధము చేసి ఆమెను అతను తీసు దగ్గరికి తీసుకొచ్చేంత వరకు కూడా అతని జీవితంలో చిన్న తప్పు గాని పొరపాటు గాని ఎంతమంది పనివారు కలిగి ఉన్నా కూడా చేసినట్టుగా మనకు బైబిల్ ఎక్కడ కనపడదు దేవుని పిల్లరా. అంటే చిన్నతనం నుంచి ఇస్సాకుని అబ్రహాము దేవుని మార్గంలో, బాల్యం నుంచి దేవుని మార్గంలో చక్కగా నడిపించినట్టుగా తను దేవుడికి ఎంత దేవునితో సంబంధం కలిగి ఉన్నాడో అలాగనే దేవుని చిత్తం జరిగించే విషయంలో కూడా మరి ఇస్సాకు అంత దైవభక్తి కలిగి చిన్నతనం నుంచి నడుచుకున్నాడు. యవ్వన కాలం వచ్చేటప్పుడు కూడా తన తండ్రి ఏ వ్యక్తికైతే దేవుడు ఆశీర్వాదంతో ఒక వ్యక్తిని సిద్ధపరిచాడో భార్యగా, ఆ వ్యక్తితో చక్కగా మరి పిల్లలు గలవాడై ఆశీర్వదింపబడ్డవాడై ఇశ్రాయేలులో గోత్రాలు వంశాలు రావటానికి కూడా మనకి ఒక మూల పురుషుడిగా కనపడతాడు దేవుని పిల్లరా. అలాగనే మన జీవితంలో కూడా మన సంఘములో మనం అలా దేవుడితో అలాంటి సంబంధం కలిగి అలా మన పిల్లలను కూడా అంత ఐక్యత కలిగి దేవుని కోసం సజీవ యాగముగా సమర్పించుకునే స్థితిలో మనముంటూ మన పిల్లలను అలా పెంచగలుగుతున్నాము. దేవుని పిల్లరా, దైవజనుడు చెప్పిన మాటకి లోబడి మనల్ని మనం సజీవులుగా మార్చుకొని మనము దేవుడికి నచ్చినట్టు బ్రతుకుతూ మన పిల్లలను కూడా చిన్నతనం నుంచి దేవుని మార్గాల్లో నడిపించే వారిగా మనం అందరం ఉండునట్లు ఈ మాటలను బట్టి మనం జాగ్రత్త తీసుకొని వాక్యానుసారంగా బ్రతకాలని ప్రేమతో తెలియచేస్తూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, చిమ్మ కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. ఇదిగో బాలుడు నడవవలసిన త్రోవని వారికి నేర్పుము అన్నాడు దేవుని తండ్రి. ఇదిగో నేర్పాలంటే నాయన మేము నడిచేవారమై ఉండాల. మేము దైవజనుడు మాట విని ఆ మాటల ప్రకారం మేము నడుచుకొనుచు నీ యందు మేము భయభక్తులు కలిగి మేము ఉన్నప్పుడు తండ్రి, మా బిడ్డను కూడా ఆ త్రోవలో నడుపుతూ వారు కూడా నీ యందు భయభక్తులు కలిగి వారి శరీరాలను సజీవ యాగంగా నిన్ను సమర్పించుకొని నాయన ఉండునట్లు కృప చూపమని, యవన కాలం వచ్చినప్పటికీ నీ వాక్యమును బట్టి వారి యవనేచ్ఛల నుంచి పారిపోయి తండ్రి నీకు దగ్గరైపోయి మంచిగా బ్రతికే బిడ్డలుగా ఉండటానికి కృపను అనుగ్రహించమని అడుగుతూ తండ్రి, ఈ మాటలు వింటున్న ప్రతి కుటుంబంలో చిన్నల మొదలుకొని పెద్దల వరకు తండ్రి అందరూ కూడా వారి శరీరాలు నీకు సజీవ యాగంగా మార్చుకునే తండ్రి నిత్య జీవాన్ని స్వతంత్రించుకునే భాగ్యమే అని అడుగుతూ తండ్రి, కుటుంబాల్లో పరసంబంధమైన దీవెనలతో నింపండి నాయన. లేమి తీసేసి సమృద్ధిని వారి కుటుంబాలు అనుగ్రహించండి. అనారోగ్యమును తీసుకో తీసివేసి ఆరోగ్యాన్ని దయచేయండి తండ్రి నాయన. అయా ఉద్యోగాలు లేని బిడ్డలకు ఉద్యోగాలు దయచేయండి తండ్రి. రక్షణ లేని వారికి రక్షణ కలుగు చేసినైనా రక్షణ పొందిన బిడ్డల ఆత్మీయ జీవితంలో నీ యందు ఎక్కువ భయభక్తులు కలిగిన పనిలో ఉండే భాగ్యమే అని అడుగుతూ తండ్రి, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డకి శాంతి, సమాధానం, మంచి ఆరోగ్యం దయచేయమని అడుగుతూ తండ్రి, అయ్యా మమ్మల్ని పరిపాలన చేయడానికి ప్రమాణాలు చేసి అధికారాలు పొందుతున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మోడీ గారు నాయన దీర్ఘాయుష్మంతుడై చక్కటి పరిపాలన చేయగలిగే భాగ్యం దయచేయమని అడుగుతున్నాను తండ్రి నాయన. చంద్రబాబును బాబు గారిని మీరు జ్ఞాపకం చేసుకొని మంచి ఆరోగ్యము దయచేసి నాయన మీ దయవల అధికారము కలిగిందని భయము భక్తి కలిగి అందరిని కూడా తండ్రి ఒకే మంచి మనసుతో పరిపాలన చేయగలిగే భాగ్యం మనం అడుగుతున్న సహాయం చేతండి. పవన్ కళ్యాణాన్ని కుమారుని జ్ఞాపకం చేసుకునైనా ఆ బిడ్డకు కూడా తండ్రి మంచి జ్ఞానము వివేకమును దయచేసి తనకిచ్చిన పదవిని చక్కగా తండ్రి మంచి మనసుతో చక్కటి పరిపాలన చేయగలిగే భాగ్యమే మనం అడుగుతూ తండ్రి, ఈ ముగ్గురు కూడా నైనా బుద్ధిని, జ్ఞానమును, వివేకమును, మారు మనసు రక్షణ దయచేసి తండ్రి నిజరక్షకుడు యేసయ్య నమ్మి బాప్తిసం పొందినైనా నీతి మార్గంలో నడవగలిగే భాగ్యము వారికి, వారి కుటుంబాలకి, వారి పిల్లలకి మీరు అనుగ్రహించమని అడుగుతూనైనా, నీ వలన ఈ అధికారం పొందామని భయము కలిగి చక్కటి పరిపాలన చేసే భాగ్యమేమని అడుగుతూ తండ్రి, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డ కూడా తండ్రి ఆ అధికారానికి లోబడి చక్కగా వారిని గౌరవించే భాగ్యం అనుగ్రహించి సహాయం చేయమని అడుగుతూ తండ్రి నైనా సకల పరిశుద్ధుల్ని, సువార్థికుల్ని, బోధకుల్ని చల్లగా కాపాడి వారు సువార్త పనులు మీరు తోడు ఉండి సహాయం చేయమని ఈ మాటలు ఎంతమంది అయితే జూడిత సీజీసీని మరి సబ్స్క్రైబ్ చేసుకొని వింటున్నారు వారిని వారి కుటుంబాలను ఆశీర్వదించి ప్రతి అవసరత తీర్చి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.